నమస్తే, నేను మీ సతీష్. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో వైఎస్ఆర్ ఎల్పీ మీటింగ్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తాడేపల్లి కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా అసెంబ్లీని బహిష్కరించాలి, బాయ్కాట్ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. అదే సమయంలో ముఖ్యంగా మండలిలో తమ శాసన మండలి సభ్యులంతా కూడా, ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి, ఒకంత ఎదురుదాడికైనా సరే మీరు సిద్ధమవ్వండి, ఎక్కడా తగ్గద్దు. ఏదైతే కనుక ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజా సమస్యలు అన్నీ కూడా చాలా బలంగా వినిపించాలి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేమున్నాం మీకు అనేటువంటి భరోసాని కల్పించేంత బలంగా మీరు మీ వాయిస్ రైజ్ చేయండి అంటూ దిశానిర్దేశం చేశారు. కానీ నిన్న ఎల్పీ మీటింగ్కి ముందు శాసనమండలి సభ్యులంతా బాయ్కాట్ చేశారు, వాకౌట్ చేశారు. మళ్ళీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి దిశానిర్దేశం అనంతరం కూడా వాకౌట్ చేయటం, మరి ఏమిటిది వైఎస్ఆర్సీపీలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అంటే ఎల్పీ మీటింగ్ తర్వాత కూడా వైసీపీ ఎమ్మెల్సీలు మరి బలంగా వాయిస్ వినిపించండి అని ఆయన చెప్తే వీళ్ళేమో వాకౌట్ అంటూ సభ ప్రారంభమైన కొద్ది సమయానికే ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలు ఇవి చూసి వాకౌట్ చేయటం అంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటను కూడా లెక్క చేయట్లేదు అనుకోవాలా, లేదంటే ఈ ఎమ్మెల్సీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేయి జారిపోబోతున్నారు అనేటువంటి దానికి ఇది సంకేతంగా భావించాలా?
అంటే జగన్మోహన్ రెడ్డి నేను ఆడను, మీరు ఆడండి, నేను అసెంబ్లీకి వెళ్ళను, మీరు కౌన్సిల్కి వెళ్ళండి, నేను ఎలహంకి వెళ్ళిపోతా, నేను ఇంట్లో పడుకుంటా, మీరు మాత్రం గట్టిగా మాట్లాడండి, మీ పదవులకు న్యాయం చేయండి, మీకు ఇంకా ఉన్నత పదవులు భవిష్యత్తులో వస్తాయి. అంటే ఎలా ఇప్పుడు ఒక హ్యాండిక్యాప్డ్ పార్టీగా మారింది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒక వికలాంగ పార్టీగా మారింది. మామూలుగా ఆ పార్టీకి ఎవరు బ్యాక్ బోన్? జగన్మోహన్ రెడ్డి. అంటే ఆ వెన్నెముక ఇరిగిపోతే ఎలా నిలబడుద్ది ఆ పార్టీ? ఇప్పుడు నువ్వేదో ఎగదోసి నువ్వు కౌన్సిల్లో పంపినంత మాత్రాన వాళ్ళు ఏం చేస్తారు? మనం చూసాం నిన్న నిన్న టార్గెట్ లోకేష్గా నిన్న ఏ విధంగా చేశారు. ఇప్పుడు నీ ఆయన అసలు మాట్లాడాడంట, ఎమ్మెల్సీలతో మాట్లాడుతూ మిగతా మంత్రిత్వ శాఖల జోలికి వెళ్ళొద్దు, లోకేష్ ఏది విద్యాశాఖ లేకపోతే IT, ఆ హెచ్ఆర్డీనే టార్గెట్ చేయండి అన్నారు. వేశారు ప్రశ్నలు. ఆ తొంభై తొమ్మిది పైసలు ఏంటది ఎకరం భూమి, ఆయన ఏదో ఇరకాటంలో పెడదాం అనుకున్నారు, వీళ్ళు ఇరుక్కున్నారు. లోకేష్ని టార్గెట్ చేద్దాం అనుకుని వీళ్ళు అతనికి టార్గెట్ అయితే వేటాడండి లోకేష్ని అని చెప్పి ఈ పులుల్ని కౌన్సిల్కి పంపాడు. ఇప్పుడు లోకేష్ వీళ్ళని వేటాడితే ఈ మేకలన్నీ పారిపోతున్నాయి. అదే కదా ఇప్పుడు కనపడుతోంది. ఇప్పుడు తొంభై తొమ్మిది పైసలకి ఎకరం భూమి అని చెప్పి ఆమె ఏదో మాట్లాడింది ఓరుడు కళ్యాణ్, లేకపోతే బొత్స సత్యనారాయణ ఏదో మాట్లాడాడు, అతను ఎవరో అసలు తూమాటి మాధవరావు ఎత్తినట్టున్నాడు, గీతం భరత్ భూముల గురించి ఏదో మాట్లాడారు. ఏం జరిగింది? బొత్స భూముల కథ బయటకు వచ్చింది. ఆ సత్య డిస్టిలరీ భాగవతం మళ్ళీ ఇంకోసారి జనం ముందు చర్చకు వచ్చింది. గీతం వర్సిటీ ఎప్పటిది?
నలభై ఆరేళ్ల క్రితం పెట్టిన యూనివర్సిటీ, అక్కడ విశాఖపట్నంలో లక్షలాది విద్యార్థులు, వేలాది ఫ్యాకల్టీ, సిబ్బంది, ఉద్యోగులు. ఇప్పుడు ఆ గీతం వర్సిటీ అది భరత్దా, వాళ్ళ తాత ఎప్పుడో పెట్టాడు. అప్పటికి ఈ వియ్యం జరిగిందా? లోకేష్తో అప్పటికి బంధుత్వం అతనికి ఉందా? అంటే ఎలా జనం నమ్ముతారు? ఇప్పుడు గీతం మీరు ప్రహరీ గోడలు కూల్చేసి అది మొత్తం పోలీసులను పంపించి గందరగోళం చేసినందుకే కదా అతనికి ఐదు లక్షల మెజార్టీ వచ్చింది. దేశంలో భూమి బద్దలయ్యేంత మెజార్టీతో భరత్ని విశాఖ ప్రజలు ఎందుకు గెలిపించారు? బాధితుడు కదా అతను కూడా, మీ బాధితుడు. ఇప్పుడు నువ్వు బొత్స సత్యనారాయణ ఏంటి ఆ భూముల కథ? ఇప్పుడు ఎకరం అక్కడ కోటి రూపాయలు ఉంది, ముప్పై ఎకరాలు మీకు ఇస్తాం ముప్పై కోట్లు అని చెప్పారు. నువ్వు మూడు వందల కోట్లు పెట్టుబడి పెడతా, లేకపోతే ఏదో మూడు వందల కిలోలీటర్లు ఇథనాలు తయారు చేస్తా, ఏదేదో కథలు చెప్పావు. చివరికి ఏమని చెప్పావు? అంత నేను ఇచ్చుకోలేను, పది లక్షల ఎకరానికి ఇస్తాను, మూడు కోట్లు కడతానంటే ఓకే. కానీ కట్టింది ఎంత? ముప్పై లక్షల. అంటే ముప్పై ఎకరాలు ముప్పై లక్షలకు నువ్వు తీసుకుంటావు. ఇంతవరకు డిస్టిలరీ లేదు, పెట్టని పరిశ్రమ, కల్పించని ఉపాధి, ఫట్ ముప్పై ఎకరాలు. అదే టార్గెట్ లోకేష్ అని మీరు అనుకుంటే లోకేష్ మిమ్మల్ని టార్గెట్ చేశాడు. ఇవాళ కూడా చూసావు కదా, ఇవాళ ఏంటి ఆయన ఏదో విద్యాశాఖ ఏదో ఫీజు రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడుతూ పాప మీద ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తే ఏం జరిగింది? మొత్తం నాలుగు వేల యాభై ఏడు కోట్లు అంట. జగన్ హయాంలో పెండింగ్ ఫీజుల బకాయిల లిస్ట్ అంతా చదివాడు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి క్వార్టర్ ఫోర్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మొత్తం బకాయిలే, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు second quarter, third quarter, fourth quarter మొత్తం నా దగ్గర రికార్డు ఉన్నాయి, ఆన్ రికార్డు టేబుల్ మీద పెడుతున్నా చూడండి అన్నాడు. నాలుగు వేల యాభై ఏడు కోట్ల ఫీజులు నువ్వు పెండింగ్ పెట్టి లోకేష్ని కట్టమంటూ ఎలా నువ్వు విద్యార్థుల్ని లేకపోతే యువతరాన్ని మోసం చేయగలవు? ఆ విద్యాశాఖను ఏదో టార్గెట్ చేయాలని చూస్తే అది కాస్త బూమరాంగ్ అయింది, ఏది బెడిసి కొట్టిందనమాట. ఇప్పుడు IT శాఖ సరే, అసలు ఏంటి అసలు నీ హయాంలో అంట one class one teacher, Jaganmohan Reddy హయాంలో త్రీ పర్సెంట్ అంట, ఇప్పుడు వీళ్ళు థర్టీ త్రీ పర్సెంట్కి తీసుకొచ్చారు. అంటే ఇప్పుడు ఒకటి లేపి తన్నించుకోవటం అంటే ఇదే ఒక రకంగా చెప్పాలంటే అనవసరంగా ఆయన్ని లేపటం ఎందుకు, తన్నించుకోవటం ఎందుకు, పారిపోవటం ఎందుకు? దాని మీద అతను మాట్లాడాడు, క్వశ్చన్ చేశాడు. ఏంటి మీరు క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు, నేను సమాధానం చెబుతుంటే పారిపోతున్నారు అంటే భయపడి పారిపోతున్నారా? జగన్ భయంతో క్వశ్చన్లు అడుగుతున్నారు, లోకేష్ భయంతో జంప్ అవుతున్నారా? అంటే ఏంటి ఆల్రెడీ ఇప్పుడు వీళ్ళకు ఉండేది ఇంకా పీరియడ్ తక్కువ. ఎంతమంది వీళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిలర్స్, కౌన్సిల్ సభ్యులు ఎంతమంది ఉన్నారు వీళ్ళు మొత్తం చూసుకుంటే వాళ్ళు ఈ సంవత్సరం ఒక ఏడెనిమిది మంది రిటైర్ అవుతారు, వచ్చే సంవత్సరం ఒక ఐదు ఆరుగురు రిటైర్ అవుతారు. అంటే మొత్తం ఖాళీ. ఇప్పుడు ఆడావు, మరి నెక్స్ట్ ఇయర్ ఏం ఆడతా?
అంటే ఇప్పుడు మీరు అక్కడ కౌన్సిల్లో ఆడండి, నెక్స్ట్ ఇయర్ నేను పాదయాత్రలో ఆడతాను రోడ్ల మీద అంటావా? ఏంటి ఇది పార్టీ నడిపే విధానమేనా? నేను అసెంబ్లీకి వెళ్ళను, మీరు మాత్రం కౌన్సిల్లో మాట్లాడండి అంటే అదే అన్నాను నేను. ఏంటి అదొక హ్యాండిక్యాప్డ్ పార్టీ. కన్ను మూసుకునే లోపు రెండేళ్ళు అయిపోయింది, మళ్ళా కళ్ళు మూసుకోండి మూడేళ్ళు అయిపోతాయని అది అంటాడు. పార్టీ కన్ను మూస్తుంది. ఇప్పుడు వాళ్ళు కన్ను మూయటం కాదు, కన్ను మూసుకుంటే రెండేళ్ళు అవ్వటం కాదు, అసలు వైసీపీ కళ్ళు మూస్తుంది. అది గుర్తుపెట్టుకోవటంలా జగన్మోహన్ రెడ్డి.
Thank you.
నమస్తే.